మనము ఏదైనా ఎవరితోనైనా వాగ్దానం చేస్తే దానిని మర్చిపోకుండా సరి అయిన సమయానికి నెరవేర్చాలి. అలాగైతేనే వాగ్దానం చేయాలి. లేని పక్షంలో ఎన్నడూ వాగ్దానం చేయకూడదు. సాయిరామ్. చిన్న కథ చెప్పుకుందాం. ఒక కోటీశ్వరుడు చలికాలంలో ఒకరోజు రాత్రి తన ఇంటికి ఎదురుగా కూర్చొని ఉన్న ఒక వృద్ధుణ్ణి చూశాడు. అతని వద్దకు వెళ్ళి, నీకు చలిగా లేదా, ఏమీ కప్పుకోలేదేమి అని చెప్పి అడిగాడు. అది విని ఆ వృద్ధుడు ఏమన్నాడంటే, నాకు చలి అలవాటైపోయింది, నా దగ్గర స్తోమత లేదు కనుక ఈ చలికి అలవాటు పడిపోయాను. ఇప్పుడు చలికి ఏదైనా కప్పుకోవాలన్నంత అవసరం లేకుండా పోయింది. ఆ కోటీశ్వరుడు అతని పరిస్థితి చూసి జాలిపడి, నా కోసం ఎదురు చూస్తూ ఉండు, ఇప్పుడే నీ కోసం నేను నా ఇంటికి వెళ్ళి ఒక చలికోటు వెంటనే తీసుకొస్తాను అని చెప్పి ఇంటికి వెళ్ళాడు. కోటీశ్వరుడు ఇంటికి వెళ్ళాక ఏదో అర్జెంటుగా ఫోన్ రావడం వల్ల ఫోన్లో మాట్లాడుతూ మాట్లాడుతూ ఆ తర్వాత ఏదో పనిలో పడి బిజీగా ఉండటం వలన ఆ వృద్ధుడికి చలికోటు ఇచ్చే విషయం మర్చిపోతాడు. ఆ తర్వాత రాత్రి మామూలుగా భోజనం చేసి పడుకుండిపోతాడు. తెల్లవారుజామున నిద్ర లేవగానే ఆ వృద్ధుడికి కోటు ఇస్తానన్న విషయం గుర్తుకు వచ్చి వెంటనే ఆ వృద్ధుడి వద్దకి చలికోటు పట్టుకొని వెళ్తాడు. అక్కడ ఆ వృద్ధుడు చావు బ్రతుకుల్లో ఉంటాడు. ఆ వృద్ధుడు కోటీశ్వరుడి వైపు దయనీయంగా చూస్తూ, నాకు వెచ్చని బట్టలు లేవు, అయినా నా శరీరం చలితో పోరాడి పోరాడి చలిని భరించే శక్తిని తయారు చేసుకుంది. కానీ మీరెప్పుడైతే నాకు చలికోటు తెచ్చి ఇస్తానని వాగ్దానం చేశారో ఆ వాగ్దానాన్ని నమ్మి ఉండడం వలన నా ఈ శరీరం చలిని భరించే శక్తిని కోల్పోయింది అని చెప్పి నవ్వుతూ, నా చావుని నేనే వెతుక్కున్నట్లయింది అని కోటీశ్వరుడి చేతుల్లో ఆ వృద్ధుడు కన్నుమూశాడు. అందుకే మనం ఎవరికైనా ఎప్పుడైనా వాగ్దానం చేస్తే అది తప్పకుండా నెరవేర్చాలి. చేయలేకపోతే వాళ్లకు ఎంతో నష్టం చేసిన వాళ్ళం అవుతాం. అందుకే ఎవరికైనా వాగ్దానం చేసేమంటే చేసే ముందు బాగా ఆలోచించి వాగ్దానం చేయాలి. గొప్పలకు పోయి వాగ్దానం చేస్తే వాళ్లకు ఎంతో హాని చేకూర్చే వాళ్ళం అవుతాం. తీర్చలేని వాగ్దానం చేయకుండా ఉంటేనే మంచిది అని చెప్పి ఈ చిన్న కథ మనకు చెప్తుంది.
ఇలాంటి మూగజీవాలను చూసైనా ఆపదలో ఉన్న సాటి మనిషికి సాయం చేయాలనే ఆలోచన మనకు రావాలి. హృదయాన్ని కదిలించే ఈ దృశ్యం కేరళ రాష్ట్రం వాయనాడ్లో జరిగిన విధ్వంసం తర్వాతది. ఒక కోతి పిల్ల తనకన్నా చిన్న పిల్లను కాపాడింది. హృదయాన్ని అత్తుకొని నేనున్నానంటూ ఓదారుస్తుంది. ఏదైనా ఎవరికైనా వాగ్దానం చేసేము అంటే అది మన ప్రాణాల మీదకి వచ్చినా తప్పకుండా నెరవేర్చాలి. జై సాయిరామ్.